హలో అండి, welcome back to our channel Etlu mi bezawada ammai. So నేనైతే ఈ వీడియోలో Meeshoలో నుంచి నేను పర్చేస్ చేసిన ప్రతి ఐటెంని కూడా నేనైతే మీ ముందు పెట్టేస్తాను. సో ఈ ఐటమ్స్ అయితే కొన్ని చాలా డేస్ అయితే అవుతుందన్నమాట. నేను లాస్ట్ బ్లాగ్లోనే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు ఏంటంటే కుదరలేదనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే సో అండర్ బడ్జెట్ ఫోర్ హండ్రెడే అండి, చాలా బాగా వచ్చాయి, రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే బెడ్షీట్స్ కానీ, మా అమ్మాయికి ఒక డ్రెస్ కానీ ఇట్లా అన్నీ ఉన్నాయి. వన్ బై వన్ వీడియో మొత్తం చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి నేను నాలుగు దుప్పట్లు అయితే తీసుకున్నాను అండి. అది కూడా కింగ్ సైజ్ అనమాట. మా బెడ్రూమ్లో ఏంటంటే కొంచెం బెడ్ అనేది చాలా పెద్దగా ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా ఏంటంటే మా బెడ్రూమ్లోకే తీసుకున్నాను అనమాట దుప్పట్లన్నీ కూడా. మీరైతే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదనమాట, అంత బాగుందండి క్లాత్ క్వాలిటీ కానీ అన్నీ కూడా. సో మా బెడ్రూమ్లోకి ఫోర్ దుప్పట్లు అయితే తీసుకున్నాను చెప్పా కదా, వన్ బై వన్ అన్నీ చూపిస్తాను. అండ్ క్లాత్ కూడా ఏంటంటే మంచి థిక్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి, కాటనే అనమాట ఇవన్నీ కూడా. సో సిల్క్ మిక్సింగ్ అని కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఏమీ లేదు, మనం చెక్ చేసుకుని తీసుకుంటే క్లాత్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఏంటంటే మంచి నావీ బ్లూ కలర్లో అయితే తీసుకున్నాను అండి, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా బేబీ పింక్లో తీసుకున్నాను. వైట్ కదా మాపు కాగదేమో అనుకుంటవచ్చు. సో ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మనం ఇది వర్త్ అనే చెప్పవచ్చు అనమాట. మేము ఏంటంటే ఇంతకు ముందు అంటే నాకు బేబీస్ పుట్టక ముందు ఏంటంటే కొంచెం కాస్ట్లీ పెట్టిన seven hundred rupees eight hundred rupees పెట్టి బాంబే బెడ్షీట్స్ అవన్నీ తీసుకునే వాళ్ళం అనమాట. సో పోను పోను ఏంటంటే మా పిల్లలు ఇట్లాగా మంచం మీద గీతలు గీసేయడం కానీ ఇవన్నీ ఉంటున్నాయని చెప్పేసి నేను Meeshoలోనే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి దుప్పట్ట అయితే తీసుకొని ఇంకా రెగ్యులర్గా అయ్యే వాడేస్తున్నాం అనమాట. అండ్ ఇదైతే చాలా బాగా నచ్చిందనమాట, ఎందుకంటే దీనికి మంచిగా ఫ్లవర్స్ కానీ అన్నీ నేను ఇంకా మీకు లెంగ్త్ మొత్తం చూపించలేను, ఇక్కడ అన్ని పిక్చర్స్ యాడ్ చేస్తాను చూసేయండి. వన్ బై వన్ పిక్చర్స్ అన్ని యాడ్ చేస్తాను. Because అంత లెంత్లో తీయాలంటే వీడియో నాకు కొంచెం కష్టం అనమాట. Because నాకు వీడియో తీసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరనమాట, నేను ఒక్కదాన్నే వీడియోస్ అంతా కవర్ చేసేసుకోవాలి. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట, థర్డ్ వన్. నాకైతే ఈ కలర్ కానీ దీనికైతే చాలా ఫిదా అయిపోయి తీసుకున్నాను అనమాట. Because ఎప్పుడు రెగ్యులర్గా ఏంటంటే బ్రౌన్ కలర్ కానీ ఎప్పుడు బెడ్రూమ్స్లో ఏంటంటే మాకు ఆ కలర్సే ఉంటాయన్నమాట. సో ఈసారి ఏంటంటే అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. అండ్ మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కూడా ఒరిజినల్గా కూడా అట్లాగే ఉన్నాయండి, కలర్ డిఫరెన్స్ కానీ ఏమీ లేదనమాట, చాలా బాగుంది. సో దీని థీమ్ చూసారు ఎంత బాగుందో. ఈ బెడ్షీట్స్ని మనం ఏమన్నా వాష్ చేస్తే కలర్స్ పోతాయేమో, ఫేడ్ అవుతాయేమో, ఏమన్నా క్లాత్ అంతా కూడా ఏమన్నా షింక్ అయిపోతుందేమో అన్న డౌట్ అయితే వస్తలొద్దు. Because నేను ఈ దుప్పటిని ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతాను అనమాట. అంటే ఇయని కాదు, because నేను చాలా వాడున్నాను ఇంతకుముందు. అండ్ ఇంకా మీకు దీని కలర్ ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే లైట్ ఆలివ్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. ప్రతి దుప్పట్లోనూ ఏంటంటే వైట్ కలర్ చాలా కామన్గా అయితే ఉంటుందండి. అండ్ దీనికి ఏంటంటే మీకు ఓవరాల్గా చూపించాలంటే చాలా కష్టం, ప్రతి దానికి పిక్చర్స్ అయితే యాడ్ చేస్తాను. ఇది కూడా చాలా చాలా బాగుందన్నమాట. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఈ దుప్పటండి. అండ్ ఈ బెడ్షీట్ ఏంటంటే ఇది కూడా చాలా చాలా బాగుందన్నమాట, ఏది కూడా తీసేయడానికి లేదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే జస్ట్ మనకి ఏంటంటే జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఉందన్నమాట. జస్ట్ అన్ని దుప్పట్లలో ఏంటంటే లేదా యానిమల్ ప్రింట్ కానీ లేదా ఫ్లవర్స్ కానీ అన్నీ ఉన్నాయి కదా. సో ఈ దుప్పట్లో ఏంటంటే ఏమీ ఉండవు అనమాట.
సో మీరు చూసుకోవచ్చు, జస్ట్ మనకి ఏంటంటే పిల్లో కవర్లో ఏదైతే వచ్చిందో సేమ్ అదే ప్యాటర్న్లో అయితే ఉంటుందన్నమాట దుప్పటి అంతా కూడా. సో నేను అన్నిటి కూడా పిక్చర్స్ అన్ని యాడ్ చేస్తాను, అలాగే నేను ఏంటంటే డిస్క్రిప్షన్లో అన్నీ యాడ్ చేస్తాను లింక్స్ కూడా. అండ్ ఈ జిగ్జాగ్ ప్యాటర్న్లో ఏంటంటే లైట్ బ్లూ, డార్క్ బ్లూ ఇట్లాగైతే ఇచ్చారు కదా. సో ఇంకో కలర్ ఆప్షన్ ఏంటంటే మనకి బేబీ పింక్ అయితే ఇచ్చారండి. అండ్ ఇంకా ఇక్కడ దుప్పట్లో మనకి ఎప్పుడైనా బయట కుట్టించుకోవాలేమో, అవన్నీ ఊడిపోతాయేమో, కుట్లో ఏం లేదండి. అండ్ చాలా బాగా ఇచ్చారు ప్రతి దుప్పటి కూడా ఏంటంటే మంచి నీట్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా ఫైనల్లీ ఈ రెండు ఏంటంటే నేను మా అమ్మాయి కోసం అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ స్లిప్పర్స్ అయితే ఆర్డర్ చేశానండి. మా అమ్మాయి స్కూల్కి వెళ్తుందని చెప్పేసి దానికోసం రెగ్యులర్ వేర్ ఉంటాయని చెప్పి తీసుకున్నాను అనమాట. అండ్ చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం బయట పర్చేస్ చేస్తే ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అదే క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట. అండ్ స్లిప్పర్స్ కూడా ఏంటంటే మనకి టూ ఫిఫ్టీ మేబీ ఆ రేంజ్లో అయితే వచ్చేసాయండి, త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. అండ్ చాలా చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మా పాపకి గౌన్ తీసుకున్నానండి. దీని ఒక్కదానికి కవర్ అయితే అట్టు పెట్టాను అనమాట. మిగిలిన అన్నిటికీ కూడా కవర్స్ అనేవి తీసేసి పక్కన పడేసాను. అండ్ ఇదైతే నాకు చాలా నచ్చింది అనమాట. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి. దీంట్లో కూడా ఏంటంటే మనకి ఫైవ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా లింక్ అనేది యాడ్ చేస్తాను, చెక్ చేసేయండి. అండ్ నాకైతే ఈ స్లీవ్స్ ఉన్నాయి కదండి, పఫ్ స్లీవ్స్ అయితే ఇచ్చేసి ఫ్రంట్ కాలర్ నెక్ టైప్లో అయితే ఇచ్చారు కదా. అండ్ బౌ కూడా ఇచ్చారండి, చాలా బాగా అనిపించింది అనమాట. క్లాత్ కూడా ఏంటంటే చాలా బ్రీతబుల్ ఉందన్నమాట, ఎంతసేపు అన్నా వేసుకోవచ్చు, గుచ్చుకుంటుంది, ఏది డౌట్ అయితే అక్కర్లేదనమాట. ఇంకా ఫెస్టివల్స్ అన్నీ వస్తున్నాయని చెప్పేసి మా అమ్మాయి కోసం అయితే ఇవి తీసుకున్నానండి. సో ఇంతే గైస్, ఇక్కడితో నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా నేను తీసుకున్న ప్రతి Meesho ఐటమ్ మీకు ఎట్లా అనిపించింది నాకైతే కమెంట్ చేసి, నచ్చితే మాత్రం మన ఛానల్ లైక్ చేసి షేర్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. అండ్ మీకు నచ్చితే నేను తీసుకున్న ప్రొడక్ట్స్ని కమెంట్ సెక్షన్లో కూడా యాడ్ చేస్తాను, మిస్ కాకుండా చేస్తాను. Etlu mi bezawada ammai signing off. Take care, bye.